Hi friends, welcome to our simple vibe channel. నీ జతే చేరాలని నీకై వేచానే పార్ట్ సిక్స్. కంగారులో ఆమె చేతిలో ఉన్న పైట అంచుని నలిపేస్తుంది ఆమె. అటు రమ్య క్యాబిన్ దాటి బయటికి వెళ్ళడం, డోర్ క్లోజ్ అవ్వడం జరిగితే ఫైల్స్లో ఏటో డౌట్ ఉందంటూ కమ్ క్లోజ్లీ అన్నాడు వరుణ్. నిజంగానే అని నమ్మేస్తూ వచ్చిన స్పందనని ఇంకో సెకండ్లో ఆమెని తన ఒళ్ళోకి లాక్కుని ఏం జరుగుతుందో అసలేమవుతుందో తెలుసుకునే లోపలే వరుణ్ స్పందన బుగ్గల్ని ఒత్తేసి చేపమూతలా బయటకు వచ్చిన ఆమె పెదాలని అతని వేలితో ముందుకు లాగి నలిపేసి ఎత్తుగా ఉన్న కంఠం దగ్గర కిస్ చేశాడు వరుణ్. ఆయాసంతో బ్రీతింగ్ ఫాస్ట్గా తీసుకుంటున్న స్పందన కళ్ళలోకి చూస్తూనే ఉన్నాడు. ఆమె నుదుటిపైన పడుతున్న బేబీ హెయిర్ని వేలితో రోల్ చేస్తూ ఆమె కళ్ళ మీద స్మూత్గా హెయిర్ బ్లో చేశాడు వరుణ్ తన నోటితో. అతని స్పర్శ చాలు, అతని ఊపిరి సైతం ఆమె మనసుతో పాటు తన శరీరాన్ని కూడా వణికిస్తుంటే వరుణ్ స్కంద మాత్రం అదేది పట్టనట్టు ఆమె ఒంటి మీద ఉన్న కాటన్ శారీకి చూస్తూ మురుస్తూనే సింపుల్గా న్యాచురల్గా తను రెడీ అయిన వే నచ్చుతుంది వరుణ్ స్కందకి. అతని మునివేల తన కంఠం దగ్గర సున్నితంగా ని నిమురుతుంటే స్పర్శకి కళ్ళు తెరిచిన స్పందన చటుక్కున దూరం జరగాలి అనుకునేంతలో ఇద్దరి పెదవుల్ని ఏకం చేశాడు వరుణ్. ఆమె పెదవుల్ని పెప్పర్మెంట్లా కొరుకుతున్నట్టే దండయాత్ర చేస్తున్నాడు అతను. మైకం పెంచేలా ఉన్న ఆమె పెదవుల్ని ఎంతకీ వదలబుద్ధి అవ్వట్లేదు అతనికి. ఏం మంత్రం వేసిందో లేక తన చూపుల వల వేసిందో కానీ, లేదా ఆమె ప్రేమ మత్తు అతనికి మత్తిచ్చిందో లేదా ఎక్కిచ్చిందో పెదవుల మీద ఒత్తిడి మాత్రం ఇంకాస్త ఇంటెన్సిటీగా సాగుతుంది. ఆమె పెదవుల నుంచి బ్లడ్ లీక్ అయ్యేదాకా అస్సలు వదలలేదు వరుణ్. స్పందన మాత్రం ఎటువంటి స్పందన లేకుండా అసలు వరుణ్ ఎందుకు ఇలా చేస్తున్నాడో అర్థం కాక అతను ఒళ్ళోకి కీ స్టాప్ చేసిన డాల్లా ఒదిగిపోయింది అతని కౌగిలిలోకి.
పుట్టినప్పటి నుంచి చిటికెడంత ప్రేమ కూడా నోచుకోలేని ఆమె మనసుకి వరుణ్ ఎందుకు నచ్చాడో ఎలా నచ్చాడో కానీ అతన్ని తన మనసు నిండా ఆరాధించడం మొదలు మాత్రం వచ్చు. మరి ప్రేమ ఎప్పుడు ఎవరిని చేరుతుందో ఎవరికి తెలియదు. మార్నింగ్ నేను ఫోన్ చేసినప్పుడు కాలేజీకి వచ్చాక నన్ను కలవాలని తెలీదా అని అంటూనే చీరచాటు ఉన్న నెలవంక లాంటి ఆమె నడుముని అందుకుంటూ అడిగాడు వరుణ్ స్పందనని. ఆమె పడుతున్న కంగారుకి ఆమె కడుపు వెన్నుకి అతుక్కుంది. ఆమె కంగారుని గమనిస్తూనే నేను ఎక్కడున్నా నా ఆలోచన మొత్తం నువ్వే ఆక్రమించేస్తున్నావు. I don't know, just you're something special to me. నిన్ను ప్రేమిస్తున్నాను అని అబద్ధం చెప్పలేను అని వరుణ్ అనగానే స్పందన ముఖంలో కనిపిస్తున్న ఎక్స్ప్రెషన్స్ అన్నీ సెకండ్స్లో మారిపోయాయి. అలాగని లేదు అని కూడా చెప్పలేను. నాకున్న ఫీలింగ్స్ ఏంటో నాకే ఒక క్లారిటీ లేదు. నా మైండ్ ఇంకా డీప్గా ఇంతకు మించి ఆలోచించలేకపోతుంది. ఓ క్షణం నీ ప్రేమ నాకు నిజం అనిపిస్తుంది. నీ నుంచి వచ్చే ప్రేమ మొత్తం నాకే కావాలి అని అనిపిస్తుంది. ఎట్ the same time నన్ను వదిలి వెళ్ళిపోతావేమో అనిపిస్తుంది. బహుశా అది నా వెనుక ఉన్న పాస్ట్ అయి ఉండొచ్చు అని ప్రజ్వల్ చెప్తుంటే అర్థం కాక అయోమయంగా తననే చూస్తున్న స్పందనకి నాకు ఆల్రెడీ మ్యారేజ్ అయింది స్పందన అని అన్నాడు వరుణ్. ఏంటి అంటూ ఏదో వినకూడని విషయం విన్నట్టు వరుణ్ స్కంద మాట్లాడిన మాటలు ఆమె హార్ట్ని చీల్చేస్తున్నాయి ఆ క్షణం. మీకు మీకు పెళ్ళి అయిందా? అలా అడుగుతున్నప్పుడు ఆమె కన్నీళ్ళు తన చంప గడపని దాటేసి అవి నేరుగా వరుణ్ ప్యాంటు మీద పడి తడిపేస్తున్నాయి కూడా. నాతో జోక్ చేస్తున్నారు కదా ఎప్పట్లా నన్ను ఏడిపించడానికి అంది స్పందన నమ్మకం కుదరక. పెళ్ళి చేసుకుందామా మనం? లైఫ్ లాంగ్ నేను హ్యాపీగా చూసుకుంటాను నిన్ను. నా గురించి ఇంకా ఏం థింక్ చేయకు. I never leave in your hands అంటూ ఆమె కళ్ళలోకి చూస్తూనే స్పందన పెదవుల్ని అందుకుంటాడు వరుణ్. మనసులో ఉన్న ప్రేమ బయటికి చెప్పలేని టైంలో టచ్ మాత్రమే కనిపిస్తుంది అంటారు. బట్ ప్రజెంట్ వరుణ్ టచ్లో కేవలం స్పందనకి లస్ట్ మాత్రమే కనిపించడం మొదలైంది ఈ క్షణం నుంచి. ఏ క్షణం తనకి మ్యారేజ్ అయిందని చెప్పాడో ఆమెకున్న ఫీలింగ్స్ మొత్తం మారిపోయాయి. వెంటనే అతడి ఒళ్ళో నుంచి లేచేసిన స్పందన వరుణ్కి రెండడుగులు దూరం జరిగి, నా తలరాత ఇదేనేమో, పుట్టినప్పుడే తల్లి లేదు, ఏ ప్రేమ నోచుకొని నాకు మీతో నాకే తెలియకుండా నా మనసు ఒక బంధాన్ని కోరుకుంటుంది. అవును, ప్రేమించాను మిమ్మల్ని, కానీ ఆ ప్రేమని అందుకునే అర్హత ఇప్పటి వరకు నాకే లేదనుకునేదాన్ని. కానీ ఫస్ట్ టైం అనిపిస్తుంది నాకు మీకే మీరే నన్ను అందుకునే అర్హత లేదని. సిగ్గు ఉండాలి మీకు. మీకు పెళ్ళైందని నాకు తెలీదు, మీకన్నా తెలుసు కదా. నాకంటే మీ గురించి ఏ విషయం తెలీదు, కానీ నాతో ఇలా ఛీ, మీకు కొంచెం కూడా సిగ్గు అనిపించట్లా ఇలా చేయడానికి? అయినా ఇందులో నా తప్పు కూడా ఉంది. ఇష్టంగానో కష్టంగానో నేను నా ప్రేమకి దగ్గర అవుతున్నాను అనుకునే కానీ ఇలా ఇంకో ఆడపిల్లకి అన్యాయం చేస్తాను అని అనుకోలేదు. అసలు ఇంకొక నిమిషం మీలాంటి వాళ్ళ దగ్గర వర్క్ చేసినా అది నా తప్పే అవుతుంది. ఇంకెప్పుడు జీవితంలో నీ ముఖం చూడను. నా రెసిగ్నేషన్ లెటర్ పంపిస్తాను, అప్రూవ్ చేయండి అంటూ వరుణ్ నుంచి వెనక్కి అడుగులేస్తూ ముందుకు తిరిగి డోర్ దగ్గర వెళ్తుంది. కానీ ఓవైపు ఆమె గుండె బద్దలవుతున్న అదురుతున్న పెదవులు, కంట్లో నుంచి కన్నీరు కారిపోతున్న ఇక వాటిని ఆపుకోవడం ఆమె వల్ల కాలేదు. ఎందుకో చేతికి దొరికింది దొరికి చివరికి ప్రతి నిమిషంలో ఇలా నా వరకు వచ్చేసరికి చేజారిపోతాయి. నాకే తెలియకుండా ఒకరి జీవితాన్ని కాలరాసేదాన్ని. ఎవరి అదృష్టమో ఎవరి దురదృష్టమో నాకు తెలీదు. కానీ ఇంకా మొదలే అవ్వలేని నా ప్రేమకి అప్పుడే ఎండింగ్ కార్డు అంటూ పెదవులపైకి విరక్తితో నవ్వుకుంటూ ఇంకొక సెకండ్ డోర్ బోల్ట్ తీస్తుంది అనగా డోర్కి ఆమెకి మధ్యలో ప్రత్యక్షమయ్యాడు వరుణ్. కన్నీళ్లతో అతన్ని చూసి, మీరు ఇలా పరాయి అమ్మాయిలను కూడా వదలరా? Are you play boy? ఆమె నోట్లో నుంచి ఆ క్వశ్చన్ వచ్చిన వెంటనే ఆమె చెంప పగలకొట్టాడు Varun. Don't dare to me like this type of I don't know how what I do అని వరుణ్ కోపంగా చేతిని పట్టి దగ్గరికి లాక్కుంటూ అన్నాడు స్పందనని. ఆమె కంట్లో ఉన్న కన్నీళ్ళకి మసకగా ఉండి జరిగేదేదో కనిపించకుండుంటే ఆమె మాట్లాడిన మాటలకి అతడి కసి తీరేలా ఆమె పెదవుల్ని అందుకున్నాడు వరుణ్ స్కంద. ఇక స్పందన అతడి చేతి మీద పిడిగుద్దులతో గుద్దుతున్న, తన చేత్తో అతని భుజాన్ని వెనక్కి నెడుతున్న విడిపించుకోవాలని చూసిన స్పందన ని వరుణ్ అస్సలు వదలలేదు. ఆమె పెదవుల్లోని మకరందాన్ని పూర్తిగా తన పెదవుల్లోకి ఆస్వాదించాక స్పందన పెదవులకి స్వేచ్ఛనిచ్చాడు అతను. ఆమె గొంతు దగ్గర తన చేతిని అదిమి, నేనేం చెప్తున్నానో నువ్వు అసలు వినాలి అని అనుకోవట్లేదు కదా? ప్రేమిస్తే సరిపోతుందా? రిమార్క్ are mistake ఉంటే చెప్పు, సరిచేసుకుంటా. కుదిరితే నన్ను కరెక్ట్ వేలో కరెక్ట్ చెయ్యి. అంతేకాని నా క్యారెక్టర్ని డిసైడ్ చేయడానికి who gave you right on me? అలాగని నా నుంచి దూరంగా వెళ్ళిపోతాను అని మాత్రం చెప్పకు. I don't never leave you. ఎప్పుడైతే నువ్వు నన్ను ప్రేమిస్తున్నావని నాకు తెలిసిందో అప్పటి నుంచి స్టిల్ ఇప్పటి వరకు అబ్జర్వ్ చేస్తూనే ఉన్నా నన్ను అర్థం చేసుకుంటావు అని. జస్ట్ అందరిలానే నువ్వు కూడా. But you proved wrong, you're unfit for me Varun అనగానే, నన్ను టచ్ చేయకండి మీరు, మీ మాటలు నాకు అసలు వినాల్సిన అవసరం లేదు. అయినా పిచ్చి పట్టింది మీకు, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు. ముందు నన్ను టచ్ చేసిన నా బాడీని యాసిడ్ పెట్టి నన్ను నేను కడుక్కోవాలనిపిస్తుంది అని అతనితో సీరియస్గా చెప్పి వరుణ్ణి వదిలించినట్టుగా దూరంగా తోసి చెంప పగలగొట్టి చీకొట్టి పారిపోయింది డోర్ ఓపెన్ చేసుకుని ఆమె. కోపంతో అతని హ్యాండ్ తన ప్యాంట్ పాకెట్లో మరింత గట్టిగా బిగుసుకుంది వరుణ్కి. హాయ్ ఫ్రెండ్స్, ఈ స్టోరీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్స్ అండ్ కామెంట్స్ కూడా పెంచండి బంగారాలు. And thank you watching for this video.